భారతదేశపు అడవులు మన జాతి వారసత్వానికి చిహ్నాలు. అక్కడ నడిచే ప్రతి అడుగు, ప్రతి ఊపిరి ప్రకృతిలోని ఒక సింహాసనం లాంటిది. కానీ ఇప్పుడు ఆ అడవుల్లో నివసించే మోగు క్రమంగా తగ్గిపోతోంది. అవును, దేశంలో ఏనుగుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందనే విషయం ఒక కొత్త డీఎన్ఏ ఆధార లెక్కింపు ద్వారా బయటపడిందని మీకు తెలుసా? ప్రపంచంలోని ఏనుగుల్లో అరవై శాతం భారత్లో ఉన్న ఇప్పుడు వాటి సంఖ్య తగ్గిపోవడం పర్యావరణానికి పెద్ద హెచ్చరిక. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఎక్కడ ఎంత ఏనుగులు మిగిలాయి? భవిష్యత్తు ఏ దిశలో ఉంది? ఈ ప్రత్యేక విశ్లేషణలో మనం ఆ అంశాలన్నింటినీ కూడా లోతుగా తెలుసుకుందాం. మరి మొదలు పెడదాం భారత ఏనుగుల భవిష్యత్తు అనే ఈ ప్రత్యేక కథనం గురించి. Welcome to RUNTV Telugu. This is your ShaliniPriya. దేశంలో ఏనుగుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతోందని తొలిసారిగా డీఎన్ఏ ఆధారంగా నిర్వహించిన గణనలో తేలింది. రెండు వేల పదిహేడులో ఇరవై ఏడు వేల మూడు వందల పన్నెండు ఏనుగులు ఉన్న దేశంలో ప్రస్తుతం వాటి సంఖ్య ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఆరుకి పడిపోయింది. All India Synchronous Elephant Estimation రెండు వేల ఇరవై ఐదు పేరుతో నిర్వహించిన ఈ లెక్కింపులో దేశవ్యాప్తంగా ఏనుగుల సంఖ్య పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఐదు నుంచి ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు మధ్యలో ఉందని అంచనా వేశారు. ఈ లెక్కింపు కోసం శాస్త్రవేత్తలు ఇరవై ఒక్క వెయ్యి యాభై ఆరు పేడ నమూనాలను సేకరించి ఆరు పాయింట్ ఏడు లక్షల కిలోమీటర్ల అడవి బాటలను పరిశీలించారు. వాటిని జెనెటిక్ ల్యాబ్ లో పరీక్షించి ప్రతి నమూనాలోని డీఎన్ఏ విశ్లేషణ ద్వారా ఏనుగు గణాంకాలను ఖచ్చితంగా గుర్తించారు. పశ్చిమ కనుమల్లో దేశంలోనే అత్యధికంగా పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఏనుగులు ఉన్నట్టు తేలింది. ఈశాన్య రాష్ట్రాల్లో బ్రహ్మపుత్ర పరివాహక ప్రాంతాల్లో ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఏనుగులు, శివాలిక్ పర్వత ప్రాంతాలు, గంగా మైదానాల్లో రెండు వేల అరవై రెండు, మధ్య భారతం, తూర్పు కనుమల్లో కలిపి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏనుగులు ఉన్నట్టు తేలింది. ఇక రాష్ట్రాల వారీగా చూస్తే కర్ణాటకలో అత్యధికంగా ఆరు వేల పదమూడు ఏనుగులు, అస్సాంలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది, తమిళనాడులో మూడు వేల నూట ముప్పై ఆరు, కేరళలో రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు, ఉత్తరాఖండ్లో ఒక వెయ్యి ఏడు వందల తొంభై రెండు ఏనుగులు ఉన్నాయని లెక్కించారు. భారత్లో మొత్తం ఏనుగులలో అరవై శాతం ప్రపంచ జనాభా భాగంగా ఉన్నాయి. కానీ వాటి ఆవాస ప్రాంతాలు నిరంతరం తగ్గిపోవడం, అడవుల మాయం, రహదారుల నిర్మాణం, అక్రమ వేట ఇవన్నీ కలిసి ఏనుగుల భవిష్యత్తును ఆందోళనకరంగా మార్చాయి. వన్యప్రాణి అధికారులు చెబుతున్నదేమిటంటే ఈ గణనలో భాగంగా సేకరించిన జెనెటిక్ డేటా భవిష్యత్తు ఏనుగు రక్షణ చర్యలకు కీలక ఆధారం అవుతుంది. అడవి ప్రదేశాల ఆధారంగా ఏనుగుల కదలికలు తెలుసుకోవడం ద్వారా వాటి నివాసాలను రక్షించే ప్రణాళికలు రూపొందించవచ్చు అని.
ఈ లెక్కింపు పద్ధతి ప్రత్యేకత ఏమిటంటే, సాంప్రదాయ గణనలలో లెక్కింపు అంచనాలపై ఆధారపడుతుండగా ఈసారి డీఎన్ఏ టెక్నాలజీ ద్వారా ప్రతి ఏనుగుని గుర్తించే ఆధారాలను సేకరించారు. అడవుల్లో అడుగు పెట్టకుండా పేడ నమూనాలతోనే ఏనుగుల గణన సాధ్యమైంది. ఇది ప్రపంచ స్థాయిలో కూడా ఒక ముందడుగు అని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ కింద ఏనుగుల సంరక్షణ, ఆవాస ప్రాంతాల రక్షణ, మానవ ఏనుగు ఘర్షణలను తగ్గించడానికి ప్రత్యేక ప్రణాళికలను అమలు చేస్తోంది. అటవీ మార్గాల్లో సౌరశక్తి కంచెలు అనగా సోలార్ ఫెన్సెస్, ఏనుగుల సంచార మార్గాలు, ఎలిఫెంట్ కారిడార్స్ మరియు బయోబారియర్ల ద్వారా సంఘర్షణ ప్రాంతాలను తగ్గించే చర్యలు కొనసాగుతున్నాయి. ప్రతి రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కేంద్రం పునరావాస రీహాబిలేషన్ కార్యక్రమాలు, ఏనుగు సంరక్షకుల శిక్షణా శిబిరాలు మరియు అక్రమ దంత వ్యాపారం అరికట్టడానికి కఠిన చట్టాలు అమలు చేస్తోంది. వన్యప్రాణి సంరక్షణ చట్టం Wildlife Protection Act nineteen seventy two కింద ఏనుగులు షెడ్యూల్ వన్ కింద ఉన్న అత్యంత రక్షిత జాతులుగా గుర్తించబడ్డాయి. ఇక తాజాగా డీఎన్ఏ ట్రాకింగ్ ఫలితాల ఆధారంగా ఏనుగుల చలనం, జనాభా మార్పులను జాతీయ డేటాబేస్ ద్వారా పర్యవేక్షించే దిశగా కొత్త టెక్నాలజీ ఆధారిత పథకాలను ప్రభుత్వం రూపొందిస్తోంది. మన అడవుల్లో నివసించే ఆ గంభీరమైన మోగు క్రమంగా మసకబారుతోందంటే అది ప్రకృతికి మాత్రమే కాదు, మన మనసుకు హెచ్చరికే. ఈ ఏనుగులు కేవలం జంతువులు కాదు, అవి మన సంస్కృతిలో, మన ఆధ్యాత్మికతలో, మన పర్యావరణంలో ఒక జీవనిధి. ఈ డీఎన్ఏ గణన మనకు గుర్తు చేస్తున్నది ఒకటే, ప్రకృతిని కాపాడితే మన భవిష్యత్తు సురక్షితం. ఫైనల్ గా ఈ ఏనుగుల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యల గురించి మీరేమనుకుంటున్నారు? ట్యాగ్ చేయండి. అలాగే వీటి సంరక్షణ కోసం ప్రభుత్వం ఇంకా ఏ ఏ చర్యలు చేపట్టాలో కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం రన్ టీవీ teluguను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. I'm your ShaliniPriya.